మన రెబల్ స్టార్ Prabhas మరియు Nagashwin కాంబినేషన్ లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 22 రోజులు కంప్లీట్ చేసుకుని ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా 1100 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది.
kalki ఇప్పటి
రీసెంట్ గానే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 2 సినిమాకి ఉన్న స్క్రీన్స్ అన్ని కూడా kalki సినిమాకి ఇచ్చేశారు.
ఇండియన్ ఈ
ఫోర్త్ వీకెండ్ కి కూడా kalki సినిమా రికార్డు కలెక్షన్లతో దుమ్ము లేపబోతోంది. మరీ ముఖ్యంగా 21వ రోజు ఈ సినిమాకి ఫెస్టివల్ డే కావడంతో ఇండియా మొత్తం కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో సినిమా థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ అయ్యాయి.
సినిమా
ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ స్టార్ హీరోకి సాధ్యం కాని విధంగా 22 రోజులు కంప్లీట్ అయినప్పటికీ కూడా kalki సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లు సాధిస్తూ డ్రీమ్ రన్ ని కంటిన్యూ చేస్తోంది.
20
మరికొన్ని గంటల్లోనే నైజాం ఏరియాలో kalki సినిమాకి 100 కోట్ల షేర్ అయితే రాబోతోంది. మైథాలజీ మరియు సైన్స్ ఫిక్షన్ కాన్సెప్ట్ తో వచ్చిన kalki సినిమా బీసీ సెంటర్స్ లో బాహుబలి 2 రేంజ్ కలెక్షన్లు సాధించడం అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా kalki సినిమా పండగ రోజు సినీ వర్గాల అంచనా ప్రకారం ఆల్మోస్ట్ 40 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు రావడంతో ఈ సినిమా 1100 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేసి బాలీవుడ్ స్టార్ హీరోల లైఫ్ టైం రికార్డ్స్ అన్నింటినీ కేవలం 22 రోజుల్లోనే లేపేసింది.
ఈ
ముఖ్యంగా నార్త్ అమెరికన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా కలెక్షన్ల సునామీ ఇప్పటిలో అయితే ఆగేలా లేదు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర kalki సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 93 కోట్ల షేర్ ని సాధించింది. సీడెడ్ ఏరియాలో 21.02 కోట్లు, ఉత్తరాంధ్రలో 21.64 కోట్లు, ఈస్ట్ గోదావరి 12 కోట్లు, వెస్ట్ గోదావరిలో 9.64 కోట్లు, గుంటూరు జిల్లాలో 11.96 కోట్లు, కృష్ణా జిల్లాలో 11.64 కోట్లు, నెల్లూరు ఏరియాలో 6 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 192 కోట్ల షేర్ ని సాధించింది. కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర 34.96 కోట్లు, తమిళనాడులో 23.06 కోట్లు, కేరళలో 12 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 139 కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర 129 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా సినీ వర్గాల అంచనా ప్రకారం ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు 525 కోట్లకు పైగా షేర్ ని 1100 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర kalki సినిమాకి ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో థియేటర్స్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయి. kalki సినిమాకి వీకెండ్ కి దిమ్మ తిరిగే నెంబర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. kalki సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.